పంచాయతీ కార్మికుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్క్లను వెంటనే. ముదిగుబ్బ మండలం ముదిగుబ్బ గ్రామ పంచాయతీ యందు పనిచేస్తున్నటువంటి పంచాయతీ కార్మికులు గత 4 రోజుల నుంచి సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. ఈ కార్మికులు సమ్మెలోకి వెళ్ళడం వలన ముదిగుబ్బలో చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోయింది. పేరుకుపోయి దుర్వాసన వస్తున్నది. ప్రజలు కార్మికుల దగ్గరికి వచ్చి మీరు సమ్మెలో ఎన్ని రోజులు కూర్చుంటారు అని చెప్పి అడుగుతున్నారు. కానీ మాకు అధికారులు ఇంతవరకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. కావున సంబంధిత అధికారులు వచ్చి సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. అంతేకాకుండా పంచాయతీ కార్మికులకు న్యాయమైన కోరికలను వెంటనే తీర్చాలని, గత ప్రభుత్వము అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు స్కీమ్ వర్కర్లను మేము పర్మనెంట్ చేస్తామని గత ప్రభుత్వము కనుమరుగైపోయింది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మేము కార్మికుల ప్రభుత్వము, రైతుల ప్రభుత్వము అని చెప్పుకొని అధికారంలోకి వచ్చినారు. కానీ 5 నెలలు అయినా కానీ ఇంతవరకు కార్మికుల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు. కాబట్టి కార్మికులను పర్మనెంట్ చేయాలని, అలాగే పంచాయతీ కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పించాలని, కనీస వేతనం పంచాయతీ కార్మికులకు 26,000 రూపాయలు ఇవ్వాలని, అంతేకాకుండా కార్మికులు ఎవరైనా చనిపోతే 15,000 రూపాయలు వెంటనే దహన సంస్కారాలకు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పంచాయతీ కార్మికులు హార్డ్ వర్క్, ఇక్కడ వర్క్ ఎక్కువ ఉంది, పనిభారం కూడా తగ్గించాలని కోరుతున్నాం.
క్యాడర్.
సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ముదిగుబ్బ పెద్దన్న, ఆటో పెద్దన్న.